దీనికే స్టేట్ ఉంది ఆడ కూడా.
కొట్లో తోట. నమస్తే, నేను మీ Suman, registered hydrogeologist, ground water department, Yadadri Bhuvanagiri district. ఈరోజు ఆలేరు మండలం Maatur గ్రామంలో ఒక రైతు పొలంలో భూగర్భ జల అన్వేషణ కోసం రావడం జరిగింది. ఇది బ్లాక్ సాయిల్. బ్లాక్ సాయిల్లో ఎక్కువగా అక్యురేట్గా వచ్చే మిషన్ ఏది అంటే జియోఫిజికల్ మెథడ్ అని చెప్పొచ్చు. దాంట్లో ఎలక్ట్రికల్ సర్వే, రెసిస్టివిటీ మీటర్. అది ఈ రెసిస్టివిటీ మీటర్లో ఎలక్ట్రోడ్స్, పొటెన్షియల్ ఎలక్ట్రోడ్స్ ఉంటాయి, కరెంట్ ఎలక్ట్రోడ్స్ ఉంటాయి. కరెంట్ ఎలక్ట్రోడ్స్ని మార్చినప్పుడల్లా ఈ పొటెన్షియల్ ఎలక్ట్రోడ్స్ని స్థిరంగా ఉంచుతాం. ఎక్కడైతే అవసరం అనుకుందో అక్కడ మార్చుకుంటాము. అంటే layer one, layer two, layer three ఎన్ని అయితే మనకు పెట్టుకుంటామో అన్ని డేటా షీట్లో దాని ప్రకారం చేయొచ్చు. అయితే మనం ఒక ఇక్కడ ఫిక్స్డ్ పాయింట్ పెట్టాను. ఎట్లా యాజ్ పర్ జియాలజికల్ కండిషన్స్ ప్రకారం ఇక్కడ హైడ్రోజియాలజికల్ కండిషన్స్ అబ్జర్వ్ చేసి ఫీల్డ్ విజిట్ చేసిన తర్వాత జియోఫిజికల్ మెథడ్స్ ఎక్కడ నేను రెసిస్టివిటీ మీటర్ పెట్టి డేటా కలెక్షన్ చేయాలి అని ఒక డిసిషన్ తీసుకున్న తర్వాత అక్కడ నేను మిషన్ ఫిక్స్డ్ పాయింట్లో పెట్టేసి ఎలక్ట్రోడ్స్ని right hand side, left hand side ఒక అలైన్మెంట్లో మనం భూమి లోపలికి ఇన్సర్ట్ చేసుకుంటూ వెళ్ళినప్పుడు పోరస్ పార్ట్స్ నుండి ఏదైతే పోరస్ పార్ట్స్ ఉన్నాయో దాంట్లో కాపర్ సల్ఫేట్ వాడతాము ద్రావణం. దాని నుండి వోల్టేజ్ వస్తుంది, అంటే పొటెన్షియల్. కరెంట్ ఎలక్ట్రోడ్స్ నుంచి కరెంట్ వస్తుంది. వాటిని బేస్ చేసుకొని potential by current into constant కనుక వేసినట్లయితే మనకు రెసిస్టెన్స్, నిరోధకత అని వస్తుంది. ఈ గ్రౌండ్ యొక్క నిరోధకత వచ్చినప్పుడు అది ఏ రకమైన రెసిస్టెన్స్ ఎక్కువ వచ్చిందా తక్కువ వచ్చిందా దాన్ని బట్టి మనం వాటర్ ఎంత లోతులో ఉండొచ్చు, అక్విఫర్ జోన్ ఎంత డెప్త్లో ఉండొచ్చు, వాటర్ సోర్స్ ఎంత వస్తుందని చెప్పే అవకాశం ఉంటుంది. బ్రీఫ్గా ఒకసారి చెప్పాలనిపించింది. చాలా రోజులు అయింది ఈ మెథడ్ మీద వీడియోలు చేయక. For more videos please subscribe my channel. మీకు నచ్చితే లైక్ చేయండి, లేకుంటే డిస్లైక్ చేయండి. కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. హలో అండి, అందరికి నమస్తే. నేను మీ సుమన్, రిజిస్టర్డ్ హైడ్రోజియాలజిస్ట్. ఈరోజు రెసిస్టివిటీ మీటర్తో సర్వే చేస్తున్నాము, డేటా కలెక్షన్ చేస్తున్నాము. ఈ విధంగా మీ భూమి లోపల కూడా నిరోధకత ని కనుక్కున్నట్లయితే ఎంత లోతులో నీళ్లు ఉంటాయి, బండ ఎంత లోతులో ఉంటుంది, అక్విఫర్ జోన్ ఎంత లోతులో ఉంది, అసలు వాటర్ వస్తాయా రావా అనేది మనం డేటా కలెక్షన్ చేసి ఇంటర్ప్రిటేషన్ చేసే.